బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంచెగచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు తెలంగాణ సర్కార్కు షాక్ ఇచ్చింది. ఈ వివాదాన్ని సుమోటోగా విచారణ జరిపింది. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై సుప్రీం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఆ భూముల్లో తక్షణం పనులు ఆపేయాలని ఆదేశాలు జారీ చేసింది. చెట్లు కొట్టివేయడం చాలా తీవ్రమైన అంశమని జస్టిస్ గవాయ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోలేరని తెలంగాణ సీఎస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. చెట్ల నరికివేతను సుమోటోగా విచారణ చేపట్టామని, హైకోర్టు రిజిస్ట్రార్ను ప్రత్యక్ష పరిశీలనకు పంపించి నివేదిక తెప్పించుకున్నామని చెప్పారు. ఆ రిపోర్టును పరిగణలోకి తీసుకున్నామని జస్టిస్ గవాయ్ ప్రకటించారు. ఆ భూముల్లో భారీగా నిర్మాణాలు చేపట్టినట్లుగా గుర్తించామని సుప్రీంకోర్టు తెలిపింది. నెమళ్లు, ఇతర వన్యప్రాణులు ఉండే 100 ఎకరాల ప్రాంతాన్ని ధ్వంసం చేసినట్లుగా నివేదిక వచ్చిందని ధర్మాసనం స్పష్టం చేసింది. పర్యావరణ, ఫారెస్ట్ అనుమతులు తీసుకున్నారో లేదో అఫిడవిట్ దాఖలు చేయాలని తెలంగాణ సీఎస్ను ఆదేశించింది. అటవీ ప్రాంతంలో ఎందుకు చెట్లు నరికేశారని ప్రశ్నించింది. రిట్ పిటిషన్ తయారు చేయాలని అమికస్ క్యూరీకి సుప్రీంకోర్టు సూచించింది. తెలంగాణ సీఎస్ను ప్రతివాదిగా చేర్చాలని తెలిపింది. ఏదైనా ఉల్లంఘన జరిగితే సీఎస్దే బాధ్యత అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలో నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు నిర్ణయించింది. ఆ కమిటీకి 6 నెలల సమయం ఇచ్చింది. 6 నెలల్లో పూర్తి నివేదిక తయారు చేయాలని ఆదేశించింది. అంతకుముందు సెంట్రల్ యూనివర్సిటీ వద్ద ఉన్న 400 ఎకరాల్లోని చెట్లను నరికివేస్తున్నారని అడ్డుకోవాలంటూ సుప్రీంకోర్టులోనూ పిటిషన్ దాఖలైంది. పిటిషన్పై అత్యవసర విచారణ చేపట్టాలని జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనాన్ని కోరారు. అయితే పిటిషన్పై మధ్యాహ్నం 3:45 విచారణ చేపడతామని ధర్మాసనం పేర్కొంది. అప్పటి వరకు ప్రభుత్వం పనులు చేపడుతున్న స్థలాన్ని సందర్శించి నివేదిక ఇవ్వాలని హైకోర్టు రిజిస్ట్రార్ను సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. దీనిపై హైకోర్టులో విచారణ జరుగుతోందని సుప్రీంకోర్టుకు తెలుపగా, హైకోర్టులో జరిగే విచారణపై తాము ఎలాంటి స్టే ఇవ్వడం లేదని జస్టిస్ బిఆర్ గవాయ్ స్పష్టం చేశారు. తర్వాత ఉన్నత న్యాయస్థానంలోనూ స్టే వచ్చింది. ఒకే కేసులో ఇలా హైకోర్టు, సుప్రీంకోర్టులు ఒకే రోజు విచారణ జరిపి కీలక వ్యాఖ్యలు చేయడం ఆసక్తికరంగా మారింది.
hcu భూముల్లో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం ఆహ్వానించదగ్గ పరిణామమని మాజీ మంత్రి Harish Rao అన్నారు. రేవంత్ రెడ్డి దుందుడుకు చర్యలకు ఇది చెంపపెట్టు లాంటిదని చెప్పారు. అధికారం ఉంది కదా అని ఏది పడితే అది చేస్తామంటే చట్టం చూస్తూ ఊరుకోదన్నారు. పర్యావరణాన్ని కాపాడటంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందినప్పుడు న్యాయస్థానం మార్గదర్శకంగా ఉండటం శుభపరిణామమని Harish Rao ట్వీట్ చేశారు. hcu భూములు కాపాడుకునేందుకు ఎంతగానో పోరాటం చేసిన విద్యార్థులకు తెలంగాణ సమాజానికి అభినందనలు తెలిపారు.